Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ టిడ్కో ఇళ్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని పట్టణ ప్రాంతాల్లో పేదలకు ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు పాయింట్ అరవై ఒక్క లక్షల టిడ్కో ఇళ్లను జూన్ నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ఇళ్ల నిర్మాణం, మౌలిక సదుపాయాల పనుల కోసం ఏపీ టిడ్కో హడ్కో నుంచి నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు ప్రభుత్వం హామీ ఇచ్చేందుకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక అలాగే రాష్ట్రంలోని అనేక మంది నిరుపేదల కుటుంబాలకు సొంత ఇల్లు కల నెరవేరనుంది. ఈ ప్రాజెక్టుల కోసం అవసరమైన నిధులను సమకూర్చడానికి ప్రభుత్వం హడ్కో నుండి పెద్ద మొత్తంలో రుణం తీసుకునేందుకు సిద్ధమైంది. ఈ రుణానికి ప్రభుత్వం హామీ ఇవ్వడంతో టిడ్కో ఇళ్ల నిర్మాణం వేగవంతం చేయొచ్చన్నారు. ఇక అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో పేదలందరికీ ఇల్లు లేదా స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యమన్నారు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. ఈ ఏడాది జూన్ నాటికి రెండు పాయింట్ అరవై ఒక్క లక్షల ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగిస్తామన్నారు. దాదాపు పది లక్షల మంది ఇల్లు స్థలాల కోసం దరఖాస్తు చేసుకున్నారని, వీరిలో ఏడు పాయింట్ యాభై లక్షల మందికి ఇల్లు కట్టించి మిగిలిన రెండు పాయింట్ యాభై లక్షల మందికి స్థలాలు కేటాయించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోందన్నారు. A P power finance corporation హడ్కో నుంచి తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రత్యేక గడువు రుణం పొందడానికి జారీ చేసిన ఉత్తర్వులను మంత్రివర్గం ఆమోదించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల సంక్షేమ కార్యక్రమాలకు అదనపు వనరుల సమీకరణ, రుణ పరిమితులను అదనంగా పదకొండు కోట్లకు పైగా పెంచి ఎన్సీడీల జారీకి ఓకే చెప్పారని మంత్రి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లీన్ ఎనర్జీ పాలసీలో భాగంగా సోలార్ పవర్ కార్పొరేషన్కు ప్రభుత్వ భూమిని ముప్పై మూడేళ్ల పాటు లీజుకు ఇస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. తాడిపత్రి మండలం తలారి చెరువులో రెండు వేల నూట తొంభై ఒకటి పాయింట్ యాభై ఏడు ఎకరాలు, అలూరులో నాలుగు వందల యాభై ఆరు పాయింట్ ఐదు ఒకటి ఎకరాల భూమిని మార్కెట్ విలువలో పది శాతం చెల్లింపులతో కేటాయించారు. తలారి చెరువులో ఎకరానికి రెండు పాయింట్ పదిహేను లక్షల రూపాయలు, అలూరులో ఎకరానికి రెండు పాయింట్ యాభై లక్షల రూపాయల చొప్పున లీజు నిర్ణయించారు. గాలివీడు మండలం తూముకుంటలో వంద మెగావాట్ల ultra mega solar power project కోసం యాభై రెండు పాయింట్ తొంభై తొమ్మిది ఎకరాల భూమిని ఎకరా ముప్పై ఒక్క వేల రూపాయల చొప్పున ముప్పై ఏళ్ల పాటు లీజుకు ఇవ్వాలని నిర్ణయించారు.
ఈ లీజుకు ప్రతి రెండేళ్లకు ఒకసారి ఐదు శాతం అద్దె పెంపు వర్తిస్తుంది. రామాయపట్నం పోర్టు వద్ద ఇండస్ట్రియల్ హబ్ ఏర్పాటుకు ఏపీ మారిటైమ్ బోర్డుకు భూమిని కేటాయించాలని ప్రభుత్వం ఆదేశించింది. మదనపల్లె మండలం వలసపల్లిలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు కోసం ఆరు పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని ఉచితంగా ఇవ్వడానికి అనుమతి మంజూరు చేసింది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.